Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న topic structure and function. So structure and function గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, అసలు యూట్రస్ ఎక్కడ ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, ఎందుకు ఫైబ్రాయిడ్స్ వస్తాయి, ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందని తెలుసుకుంటేనే మనం ఆ ప్రాబ్లమ్ని ఎలా అరికట్టాలో అనేది అర్థమవుతుంది అండ్ ప్రికాషన్స్ కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. సో ఒకసారి స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్, అందరికీ తెలిసిందే. ఇవి రెండు ఓవరీస్ అని అంటాము, దీన్ని ఫెలోపియన్ ట్యూబ్ అని అంటాము, ఇదిగోండి. అండ్ ఈ పార్ట్ని యూట్రస్ అని అంటాము, సర్విక్స్ అండ్ వెజైనా. బట్ దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఓవం are ovaries దగ్గర నుంచి ఎగ్ అనేది రిలీజ్ అవుతుందండి, ఓకేనా. ఈ ఎగ్ ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కలెక్ట్ చేసుకుంటాయి అన్నమాట. ఈ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఎగ్ ఇక్కడ ఇక్కడ ఉంటుంది. అండ్ వన్స్ మనకి ఇంటర్కోర్స్ అయిన తర్వాత స్పర్మ్ అనేది ఇలా ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళి దీన్ని ఇక్కడ కలుస్తుంది. ఇక్కడ జైగోట్ అనేది ఫామ్ అవుతుంది, అంటే ఒక లివింగ్ సెల్. ఇక్కడ అది కొన్ని డివిజన్స్ అయిన తర్వాత కిందకు వస్తుంది అనమాట, వచ్చి ఇక్కడ అతుక్కుంటుంది, ఇక్కడ అతుక్కొని ఇక్కడ పెరుగుతుంది, ఓకేనా. ఇది మెయిన్ థింగ్ ప్రెగ్నెన్సీలో గుర్తుపెట్టుకోవాల్సింది. ఒకవేళ ఇలా కలవకపోతే, ఇలాగా ప్రెగ్నెన్సీ రాకపోతే మాత్రం ఈ ఎండోమెట్రియల్ లేయర్ ఏదైతే ఉందో లోపల లేయర్ అనేది ఊడిపోతుంది అనమాట. ఈ హోల్ యూట్రస్ కి మనకి మూడు లేయర్లు ఉంటాయండి. ఒకటి లోపల లేయర్, దాన్ని ఎండోమెట్రియం అని అంటాం. మధ్యలో లేయర్ అంటే ఈ మజిల్ లేయర్ అంతటిని మనం మయోమెట్రియం అని అంటాం. అండ్ బయట కవరింగ్ ని పెరిమెట్రియం అని అంటాం అనమాట. సో ఈ మూడు లేయర్స్ మనకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఫైబ్రాయిడ్ ఎక్కడ పెరుగుతుందనే దాన్ని బట్టి ఈ ఫర్టిలిటీ, ఈ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, యూట్రస్ లో మూడు లేయర్లు ఉంటాయి, ఇక్కడ ఫామ్ అయింది, ఇక్కడ పెరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనం వెళ్ళే టాపిక్ లో ఎక్కడ ఫైబ్రాయిడ్ ఉంటే ఎక్కడ ప్రెగ్నెన్సీలో మనకి ప్రాబ్లం వస్తుంది, స్పర్మ్ ఓవం కలవడానికి కలవకపోవడానికి ఛాన్సెస్ ఏంటి, ఒకవేళ కలిసిన తర్వాత మనకి ఇక్కడ ఈ ప్రెగ్నెన్సీ నిలవకపోవడానికి, అబార్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఏంటి, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ లో వస్తాయి అనేది క్లియర్ గా ఒకసారి తెలుసుకుందాం. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్.
ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతామో, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న four to eight business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, P C O D, P C O S, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతూ ఉంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికవర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మెనోరియాలో కానీ మన దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.